మరి ఇప్పుడు మీ ఎన్నికలు గ్రామ గ్రామాల మీ అందరికీ మీ అందరి అభిప్రాయ సేకరణ చేసే రేపు జెడ్పీటీసీ గాని ఎంపీటీసీ గాని మరి పార్టీ పరంగా ఎన్నికలు ఉంటాయి. అందరి సమక్షంగా మండల సమావేశం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలు తీసుకొని ఏ రిజర్వేషన్ ఉంటుందో తెలియదు. ఆ రిజర్వేషన్ అనుగుణంగా మనం అందరం కూడా ఐక్యమత్యంతో ఉండి ఒక్కటై మరి పోతే తప్పకుండా 100% మనం గెలుస్తామని ఒక నమ్మకం మన కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు ఉందని కూడా మనం చేస్తున్నాను. మరి దాంట్లో మీరేమి నిరుత్సాహపడకండి. తప్పకుండా ఎటువంటి త్యాగం మీరు మా కోసం త్యాగం చేసినప్పుడు మేము మీకోసం త్యాగం చేయాలి. మీరు మా కోసం మేము చూసుకోవడం కాదు. మీరు కాంగ్రెస్ కార్యకర్తల నాయకులే కాంగ్రెస్ పార్టీకి స్తంభాలు. మరి మీరు గట్టిగా ఉన్నప్పుడు, మీరు బాగున్నప్పుడే కాంగ్రెస్ పార్టీ బాగుంటుంది. మరి ఈ వచ్చే 10-15 రోజుల్లోనే మనకు ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. ఎప్పుడో తొందరగా వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా మనం అందరం కూడా మన మండల సంజీవ్ రెడ్డి గారు, నేను, ముఖ్యమైన కార్యకర్తలు అందరం మండల వారీగా సమావేశం ఏర్పాటు చేసుకుందాం. చేసుకొని ఆ రిజర్వేషన్స్ ప్రక్రియ ఎట్లుంటుంది, ఏం కథ, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు రిజర్వేషన్ మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చింది. నిన్ననే క్యాబినెట్ సమావేశము మరి క్యాబినెట్ నిర్ణయం కూడా జరిగింది. మరి దాంతో పాటు రేపు మరి ఎన్నికల ఆర్డినెన్స్ కూడా రాబోతా ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ కల్పించింది. మా మహేష్ గౌడ్ గారికి కాంగ్రెస్ పార్టీ మనం అందరం ధన్యవాదాలు కూడా మనం చేస్తా ఉన్నాను. దాంతో పాటు ఎస్సీల వర్గీకరణ కూడా జరిగింది. ఇక్కడ ఎస్సీల వర్గీకరణ కూడా అందరి అభిప్రాయాల మేరకే మరి 15% రిజర్వేషన్ అందరికి సమన్యాయం అన్న ఉద్దేశంతో మరి జరగడం జరిగింది. మా ఎస్టీ సోదరులకు 10% రిజర్వేషన్ చొప్పున వాళ్ళకు కూడా చట్టం వచ్చింది. అంటే ఏ జనాభా ఎంత ఉంటుందో వారికి పాలనలో అంత హక్కు అని ఒక నినాదంతో మా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారు వెళ్తున్నారు. మరి దానికి అనుగుణంగానే ఈ రోజు వచ్చే ఎన్నికల్లో మరి రాహుల్ గాంధీ గారు జనాభా ప్రతిపాదికగా ఎవరి హక్కు వాళ్ళకి ఇవ్వాలన్నదే కాంగ్రెస్ ఉద్దేశం. అందుకే 42% బీసీ రిజర్వేషన్, 15% ఎస్సీ రిజర్వేషన్, మరి 10% ఎస్సీ రిజర్వేషన్ ఉంది. మరి కానీ ఈ రిజర్వేషన్ ప్రకారమే మనకు వచ్చే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దానికి అందరూ కూడా మనం ఐక్యమత్యంతో పోదాం. మీరు ఎందుకంటే మీ భవిష్యత్తు కోసం మేము కూడా రాత్రి పగలు కష్టపడతాం. మంచి క్యాండిడేట్ మీ అనుకున్నది ఏదో మేము క్యాండిడేట్, నా క్యాండిడేట్ నీ క్యాండిడేట్ అక్కడ కాదు. గ్రామంలో కూర్చోబెట్టి, మండలంలో కూర్చోబెట్టి ఎవరు మంచి వాడు ఎవరు మీరు అందరూ అభిప్రాయంతో ఒక గతం లోపల నేను కృష్ణారెడ్డి గారు పెద్ద మనిషి కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా రెండు మూడు ఎన్నికలైనా అదేవిధంగా కార్యకర్తల అభిప్రాయం మేరకే నిర్ణయాలు తీసుకొని ముందుకు పోయినాం. మంచి మెజార్టీ కూడా సాధించడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు కూడా మా నిర్మలమ్మ ఉంది, మా అధ్యక్షురాలే అధ్యక్షతన తప్పకుండా మేమందరం కూడా మండల వారీగా మన సమావేశం ఏర్పాటు చేసుకొని మన ఆ రిజర్వేషన్ ప్రకారం ఏ విధంగా ముందుకు పోవాలన్న ఆలోచన చేద్దామని కూడా పనిచేస్తున్నా. ఇప్పుడు అన్ని విషయాలు చెప్పడం జరిగింది.
అయినా సరే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. ప్రతి ఊళ్ళో సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండాలి. ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. మీ యొక్క గౌరవాన్ని కాపాడడానికి మన ముఖ్యమంత్రి గారు మొన్ననే ఖర్గే గారి సమక్షంలో చెప్పారు, సార్ ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచులుగా మిమ్మల్ని గెలిపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున వేదిక పైన ఉన్నటువంటి మేమందరం కూడా తీసుకోవడం జరుగుతున్న విషయాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఎవరు ఏ ఊళ్ళో ఏ సమస్య గురించి చెప్పినా మీరు ఒక చిన్న నోటు పుస్తకం పెట్టుకొని వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ రాసుకొని తప్పకుండా చేస్తామన్న భరోసా ఇవ్వాలి. ఎవరు ఏది అడిగినా సరే మా కోట అయిపోయిందని, లేకపోతే ఇక రావని, ఆ స్కీమ్ ఇబ్బందులు ఉన్నాయని, లేకపోతే అది ఎల్జీలో ఉందని ఈ మాటలు మన నోటికి రావద్దు. ఎవరు ఏమడిగినా సరే ఒక చిన్న బుక్ పెట్టుకోవాలి, పెన్ను తీసుకోవాలి, ఆ వివరాలన్నీ రాసుకోవాలి. రాసుకొని శాసనసభ్యుల దృష్టికి, పార్లమెంట్ సభ్యుల దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ప్రభుత్వం వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఈ రోజు మీతో మాట్లాడి మీ లోపల ఉన్నటువంటి ఇష్యూస్ కూడా ప్రభుత్వం దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకెళ్ళడానికి మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు ఉంటే అప్లికేషన్స్ కూడా ఇస్తే అవి కూడా తీసుకొని సరైన సమయం లోపల అంటే ఈ
కంటే ముందు ఎన్ని నీళ్ళు దోసుకొని పోయిన ఆంధ్రాలో అంతకంటే ఎక్కువ నీళ్లు కేసీఆర్ వాళ్ళే కట్టబెట్టింది. ఇక కాళేశ్వరం గురించి చెప్పనవసరం లేదు, అన్ని తీసుకొని పోయి పైసలలో పెట్టిండు.
మళ్ళా రాజశేఖర రెడ్డి గారు తుమ్మిడి హట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు 42,000 కోట్లతోని వాళ్ళు ప్రారంభించి 16 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది ప్రోగ్రాం పెట్టుకున్నాడు. నీళ్ళకి పైసలు అవసరం, కమిషన్ల గురించి ఆడ నీళ్ళు లేవని చెప్పేసి మేడిగడ్డ తీసుకొని వచ్చి ఆడ మొత్తం కూలిపోయింది. ఇప్పుడు యాక్చువల్గా అక్కడ కట్టుంటే 42,000 కోట్లలో 16 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేది. ఇప్పుడు 1,20,000 కోట్లు అంటే 4 అంతలు పెంచి ఎంత 2 లక్షల ఎకరాలు మాత్రమే ఆయకట్టు పెంచింది. 16 లక్షలు ఉన్నది 18 లక్షలు చేసింది. అంటే 2 లక్షల ఎకరాల నీళ్లు ఎక్కువ అయ్యాయి, 3 అంతలు 4 అంతలు పైసలు ఖర్చు చేసిందంటే ఈ మహానుభావుడు ఏం చేసిండని అర్థం చేసుకోవాలి మీరు. ఎందుకు బాకీ అయింది? కరెక్ట్ గా ఖర్చు పెడితే బాకీ కాదు, కానీ విచ్చలవిడిగా మీరు చూసారు. స్మితా సబర్వాల్ వచ్చినప్పుడు కిషన్ రెడ్డి గారు ఉండి, అంతకుముందు సురేష్ గారి గారి పీరియడ్లో రాజశేఖర రెడ్డి గారు పైప్ లైన్ 150 కోట్లతో మనం చేసి ప్రతి తాండా తాండకు మొత్తం గ్రామంలో నీళ్ళు ఇచ్చినాం, నియోజకవర్గం మొత్తం నీళ్ళు ఇచ్చినాం. వాళ్ళు రాగానే ఉన్న పైపులు మొత్తం తవ్వేసి మళ్ళా కొత్త పైపులు వేసారు కమిషన్ల గురించి. ఏమనంటే ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి, బోర్ రిపేర్ చేయకూడదు, మోటార్ రిపేర్ చేయకూడదు, కొత్త బోర్ కష్టమైంది. కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తే మనకు 3 కోట్ల రూపాయలు తాగే నీళ్ళు మనకి ఇచ్చిపోయింది. సీతక్క గారు కోటిన్నర ఒకసారి, కోటిన్నర ఒకసారి 3 కోట్ల రూపాయలు కేవలం తాగే నీళ్ళ గురించి మనకి ఇచ్చింది. చాలా కష్టపడ్డారు, చాలా తాండాలకు నీళ్ళు రాలేదు. ఎన్నో జాగాల ఈ పైసలతో బోర్లు వేయించినాం, మోటార్లు ఫిట్ చేసినాం, కొన్ని జాగాల బూస్టర్ పంపులు పెట్టినాం, టాకీలకు నీళ్ళు ఎక్కించినాం. వీళ్ళు ఇంటింటికి నెలన్నారు. పద్మదేవేందర్ రెడ్డి ఎవరు కూడా అమ్మలక్కలు కడవ పట్టుకొని బయటికి రావద్దని చెప్పింది. కానీ ఎక్కడన్నా పోయి ఇంట్లో నల్ల దింపితే నీళ్లు రావాలని పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్పింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంకు వాళ్ళ ప్రభుత్వం ఒకటే వ్యత్యాసం. మనమేమో తక్కువ మాట్లాడి ఎక్కువ చేస్తాం, వాళ్ళేమో అసలే ఏం చేయకుండా ఎక్కువ మాట్లాడతాం. కాబట్టి సోషల్ మీడియాలో ఈరోజు కూడా అన్ని అబద్ధాల ప్రచారం జరుగుతూ ఉన్నది. మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నా. సోషల్ మీడియాలో నమ్మడానికి వీలేదు, అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. కాబట్టి మనిషి మనిషికి మనమే ఒక సైనికులాగా పోయి ప్రచారం చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. తర్వాత ఇప్పుడు మనందరికీ ఎంపీగా గెలిపించారు సురేష్ షెట్కర్ గారిని, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇప్పుడు ముందు వచ్చేటి local bodies MPTC, sarpanch, ZPTC ఎలక్షన్లు వస్తున్నాయి. కానీ ఎంతో మంది మన టీఆర్ఎస్ ఎంతో మంది కార్యకర్తలు వచ్చారు. వాళ్ళు కూడా కొన్ని జాగాలు అయితే పాత కార్యకర్తలు కొత్త కార్యకర్తలు కొట్లాట అవుతుంది. అయినా అవన్నీ పక్కన పెట్టాలి. మనం అందరినీ కలుపుకొని పోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మనకు ఫస్ట్ ప్రయారిటీ మనకు 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డ నాయకులకు ఉంటుంది, ఎట్లయినా కష్టపడ్డ కార్యకర్తలకు ఉంటుంది. కానీ అందరూ అవసరం మనకు. అందరం లేదంటే కొట్లాడుకొని మళ్ళా వాళ్ళ క్యాండిడేట్కి ఎవరికైనా మళ్ళీ ఓట్లేస్తామంటే మళ్ళీ పరిచయం అయిపోతాం. కానీ 2 ఎంపీటీసీ తక్కువైతే ఎంపీపీ పోతుంది.
ఒక మండలాధ్యక్షులు కూడా రెండు మూడు తక్కువ పెడితే మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ పోతుంది. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, పెద్ద మనుషులు చేసి అందరి కాడికి టీఆర్ఎస్ వాళ్ళు కలుపుకొని పోయి ప్రతి ఒక్కరికి వాళ్ళకు కూడా మా ప్రభుత్వం ఇన్ని స్కీములు ఇస్తున్నది, మీ ప్రభుత్వం ఏం చేసింది? 10 సంవత్సరాల నుంచి భూ కబ్జాలు, భూదందా, రియల్ ఎస్టేట్ తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు అని చెప్పేసి సభాముఖంగా చెప్తా ఉన్నాను నేను. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి ఇన్ని కార్యక్రమాలు ఉంటే ఇన్ని కార్యక్రమాలు మీరు తీసుకొని పోవాలి, ప్రజలలో తీసుకొని పోయి మనం ఏం చేసినాం, వాళ్ళు ఎంత
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన ఇన్ఛార్జ్ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారు, మన స్థానిక పార్లమెంట్ సభ్యులు.